అయితే కొత్తపల్లి వాటర్ ఫాల్స్ దగ్గర అయితే ఉన్నామండి. ఇదైతే ఇంకా పనసకాయల తోట అనమాట. ఒక పనసకాయ పడినట్టు ఉంది, కోసారు మరి. మన వాళ్ళు అయితే ఇంకా లోపలే ఉన్నారు, రాలేదు. ఇగో వస్తున్నారు, హనీను సువర్ణ వస్తున్నారు అనమాట. ఇంక ఇప్పుడైతే మనం ఈ వాటర్ ఫాల్స్ దగ్గర నుంచి బయలుదేరిపోతున్నాం. అంటే టైం కూడా లేట్ అయిపోయింది, 4 అయిపోయిందండి. అదే మేము వెళ్దాం అనుకున్న దగ్గరికి మత్స్యగుండం వంజంగి వెళ్దాం అనుకున్నాం, మరి ఏమైందో తెలియదు. ఇంకా బయలుదేరదాం. మనం కొత్తపల్లి నుంచి బయలుదేరిన తర్వాత ఇక్కడ పాడేరు వెళ్ళే రోడ్డు అయితే ఇది మళ్ళీ మొత్తం 4 వే వేస్తున్నారు అనుకుంటండి. భారీగా ఎక్స్టెన్షన్ చేస్తున్నారు, మొత్తం అంతా తవ్వేశారు. అందుకని చెప్పి ఇక మొత్తం నల్ల మట్టితో ఇదైపోయింది. మనం ఎక్కడన్నా ఫొటోస్ దిగుతామని చెప్పి ఆపుదామన్నా ఇక్కడ రోడ్డు బాగోపోవడం వల్ల ఆపడానికి అయితే అవ్వట్లేదు, కుదరట్లేదు. ఇక కాకపోతే మన వాళ్ళు ఇక్కడ వ్యూ పాయింట్ ఉంది, పాడేరు వ్యూ పాయింట్, ఫొటోస్ దిగుదామని చెప్పి ఇక్కడైతే ఆపారు. మనం అయితే ఇదిగోండి అటు నుంచి వచ్చామన్నమాట. ఆ రోడ్లో, ఆ రోడ్డు అలాగా ఇటు వచ్చింది. ఇంకా ఫొటోస్ దిగుదామని చెప్పి వచ్చారనమాట. ఈ కొండలు అయితే చాలా బాగా ఉన్నాయండి, అందంగా. అలాగే ఆ పక్కన చెట్లు, ఈ కొండలు కూడా తవ్వేసి రోడ్డు అయితే వేస్తున్నారు. ఇక మన వాళ్ళు ఇక్కడ బాగుందని చెప్పి ఇటు లోయలోకి అయితే దిగుతున్నారు. పెద్ద కొండల మధ్య ఒక లోయ, ఆ లోయలో ఒక ఏరు అయితే ప్రవహిస్తుంది. వర్షాలు పడడంతో కొంచెం ఎక్కువగానే వస్తున్నాయండి వాటర్ కూడా. నిదానంగా దిగండి, ఏమవదు. లోయ అయితే చాలా అందంగా ఉందండి. చక్కగా ఇక్కడ గడ్డి కూడా, ఇది గడ్డి కొండలా ఉంది, చూస్తున్నారు కదా. ఆ లోయలో అయితే పెద్ద ఆవుల మంద కూడా ఉంది. ఆవుల మంద అయితే ఆవులు అక్కడ ఎవరో మరి మనుషులైతే కనపడలేదు, కానీ మనుషులు అయితే ఉంటారు. ఆవుల మంద అక్కడ మేస్తుందంటే మేసి అయ్యే ఇంటికి వెళ్ళిపోతాయి సాయంత్రానికి. ఇంకా ఏరైతే అలా ప్రవహిస్తూ అటు వెళ్ళింది. మన వాళ్ళు కూడా ఇంకా ఇలాగా కిందకైతే దిగారు, అంటే ఫొటోస్ అవి దిగుదాము అని. అవన్నీ అయితే చేలు అయితే ఉన్నాయండి. మరి వరి చేలో ఏవో కానీ ప్రస్తుతానికైతే ఏమీ పండట్లేదు, అందులో ఖాళీగా ఉన్నాయి. ఆ చేలు కూడా చక్కగా అంటే వాటర్ నిలబడడానికి ఒక లెవెల్లో అవి తవ్వి వాటర్ ఆగేలాగా మరి స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ వెళ్ళారనమాట. అంటే కొండల మీద ఇంకా ఏ చేలైనా ఇలాగే ఉండిద్ది.
అదే మనకి సీనరీలో చూడడానికి చాలా అందంగా కూడా కనబడుతుంది.
వెళ్ళారు దిగరైతే. సంధ్య వాళ్ళు ఎలా వెళ్తారు?
ఇక పిల్లలైతే వెళ్ళిపోయారు. వాళ్ళని పిలవండి, అందులో దిగిపోతున్నారు.
మణిగారు ఇది పట్టుకోండి, మీరు ఇక్కడ కూర్చోండి గడ్డి మీద. వచ్చేటప్పుడు చెప్పులు శుభ్రం కడుక్కొని వచ్చేది, ఇక్కడ గడ్డి మీద తుడుచుకొని కాలు ఎక్కేద్దాం. మనం అటు వెళ్తే అబ్బిద్దా పని. సంధ్య
ఏరు చూసారా ఎంత అందంగా ఉందో సెలయేరు.
మీరు వెళ్ళండి అమ్మాయి, మేము వేరే పని మీద ఉన్నాం.
అది అటు నుంచి అలా ప్రవహించుకుంటూ వచ్చి మళ్ళీ ఇటు వెళ్తుందండి.
ఏంటి మనకి ఇంకెలాగో వేరే చోట ఎలాగో లేదు, ఈ చోట.
కిందకైతే దిగిపోతున్నారండి అందరూ, బురద ఉందని తెలిసినా సరే.
ఎండ చేసి పెట్టేసి కూర్చుపోయాడు అక్కడ.
జాయిగాడిని కూడా దింపపోయారా కిందకి?
నేను దిగండి.
నిన్ను కాదు జాయిన్ అంట.
జాయిగాడిని
జాయి వద్దులే, తడుస్తాడేమో.
దింపుతే వదిలితే ఆడుకొని ఫస్ట్ వెళ్ళిపోతాడు నీళ్ళలోకి.
ఫొటోస్ దిగడానికి అయితే బాగుందండి ఇది, గడ్డి కొండలాగా చక్కగా.
మరి కొండ
గడ్డి మీద బాగా కూర్చున్నారండి. ఎలా ఉంది ఇప్పుడు మీకు ఫీలింగ్? ఫీలింగ్ is బెటరా? గడ్డి కొండ మీద కూర్చున్నారుగా, ఏమనిపిస్తుంది?
బాగుంది.
ఆ లోయలు అవి ఎలా అనిపించినాయి చెప్పండి.
చాలా చాలా బాగుంది.
ఆ దారిలో నిన్న ఘాటీలో కొండల్లో మనం పడిపోయామే ఒకసారి, అప్పుడు ఎలా ఉంది మీ ఫీలింగు?
లోయలు, కొండలు. ఆ.
వాళ్ళు అక్కడ నానా తిప్పలు పడుతున్నారు, మళ్ళీ ఎందుకు అటు వెళ్దాం రండి అన్నారు.
అదే అప్పుడు బాగానే ఉంది.
భయపడ్డారా? బాగా భయపడ్డారా?
ఆ. భయపడలే.
భయపడి బిక్కమొహం వేసి అసలు కళ్ళు తెరవలేదు, పడుకున్నారని అన్నారు.
అక్కడ దేవుడు ఉన్నాడు, మన భయం ఉంటుంది.
నేను చూడలేదు మిమ్మల్ని.
బంకమట్టి సరిపోద్ది.
భయం అక్కర్లా.
బంకమట్టి కూర్చో, ఫోటో దిగు.
ఆ మంచు కొండ ఎలా ఉంది?
బాగుంది, బాగుంది.
మేఘాల కొండ, మేఘాల కొండ మీదకి వెళ్ళాం కదా.
ఫోన్ లేదు.
వెళ్ళాం, బాగుంది.
అనే ఫోన్ అది అనే
ఫోటోలు కూడా చక్కగా వచ్చినాయి.
చలేసిందా?
అనే పంపిస్తా.
ఆ?
చలేసిందా మీకు?
సరే. నిన్న ఈ టైం అప్పుడైనా అక్కడికి వెళ్ళింది మనం.
ఈ టైం అప్పుడేనండి.
ఈ టైం అప్పుడు మనిషికొండ.
మరి సీలేరులో తిన్న భోజనం ఎలా అనిపించింది మీకు చెప్పండి?
బాగుంది భోజనం.
మరి రాత్రి భోజనం అక్కడ లంబసింగిలో తిన్నాం కదా నిన్న నైట్.
రాత్రి భోజనం బాగా బాగా రాత్రి భోజనం
కుక్కలకి 2 కేజీలు
అస్సలు బాగాలేదా?
బాగా ఎవరూ తినలేదు బాగా.
చేపల మాసం చేస్తున్నాడు.
పొద్దున్న టిఫిన్ చేశారా?
ఆ?
సురేష్ టిఫిన్స్లో తిన్నాం కదా, ఏం తిన్నారు?
చేసాం. ఇడ్లీ తిన్నాం.
అలా అక్కడ కడుక్కొని మామిడికాయ
బాగుందా?
ఇడ్లీ తినేవాళ్ళు ఇడ్లీ తిన్నారు, పూరి తినేవాళ్ళు పూరి తిన్నారు,
అట్టు బాగుందంటగా, ఎక్సలెంట్గా, ఉల్లిపాయ అట్టు.
మొక్కలు
దోశ తినేవాళ్ళు దోశ తిన్నారు.
మధ్యాహ్నం మరి కర్రీ వండాంగా మనమే.
మధ్యాహ్నం వంట చేసుకుని
చూసావా మొక్క?
చూసాను, పొద్దున్న తీసాను వీడియో.
తిన్నా.
ఎలా
కోడి కూర
ఇది ఈ మొక్క అంతే, టచ్ మీ not. అది దానికి ముట్టుకుంటే దానికి నచ్చదు.
రైస్ బాగుంది.
మరి ఇప్పుడైతే ఇంకా వెళ్ళిపోదామా రూమ్కి? మరి ఎక్కడికైనా వెళ్దామా?
ఇప్పుడు తారేడు వెళ్తాం.
తారేడు కాదు అది, తాడేరా ఏ ఊరు?
తాడేరేనా?
మీరు తాడేరు అంటే నేను పేరు మర్చిపోయా. పాడేరు.
ఇదే ఊరమ్మా.
ఏదో మనకు తెలియదు.
పాడేరుకి దగ్గరలో ఉన్నాం.
తాడేరు దగ్గరలో.
Do not touch, do not touch me, do not touch me మొక్కలు ఉన్నాయి అక్కడ.
సో మొత్తం ముడిచిపోయినాయి. దానికి నచ్చదు,
ఇందాక అక్కడ పెద్ద పెద్దవి ఉన్నాయి,
నచ్చదా?
పట్టుకుంటే నచ్చదు.
ఇక్కడేమో చిన్న చిన్నవి ఉన్నాయి. పట్టుకుంటే నచ్చదు వాటికి.
వాళ్ళిద్దరూ కిందకి వెళ్ళి చెప్పులు మట్టి అంటించుకొని వచ్చేస్తున్నారు.
Do not touch,
ఎందుకు వచ్చింది అందుకే మరి వచ్చేస్తాడా?
do not touch, do not touch, do not touch, touch me not, not touch me.
ముడిసిపోతుంది. ఊరుకొని చెప్తున్నా.
నా జోలికి రావద్దు, నన్ను వదిలేయండి, నన్ను ముట్టుకోవద్దు.
ఇదిగో ఇక్కడ ఇట్లా అనంగానే జస్ట్ ఇట్లా అనంగానే దానికి
ముడిసిపోతుంది.
Do not touch ఆడుకుంటున్నారు మీ ఇద్దరు.
ఇదిగో
do not touch.
పీకేస్తున్నారుగా మీరు దాన్ని, ఎందుకు ముడుచుకుందని.
ఏ
ముళ్ళుండి అమ్మా.
ముళ్ళు అంటే మరి ముట్టుకో.
ముట్టుకోకూడదు, అందుకే దాన్ని ముట్టుకోకూడదు. ఇట్లా అంటే చాలు ముళ్ళుంటాయి రే.
ముళ్ళుండి, గులాబీ చెట్లాగా ముళ్ళుండి.
శాంతం అసలు మీరు.
ఇగో
నన్ను వదిలే కూర్చుంటాడు.
అంటే అది ఎందుకు ముడుచుకుందంటే దాన్ని ఎక్కడ చింపేస్తారో పీకేస్తారా అని చెప్పి
ఈయన అంటానంటానమ్మా, ఈయన అంటానంట.
ఈడంటే ఇగో ఇట్రా
ఈ ఆకులన్నీ ఇలా ముడుచుకుపోతాయి అనమాట.
అవును, ముడిసిపోయింది.
ఆకులు ముడుచుకోకముందు ఆ ముళ్ళు అనేవి మనకు కనపడవు. ఆకులు ముడుచుకున్న తర్వాత ఆ ముళ్ళు కనపడతాయి కదా, దాన్ని చూసి మనం భయపడి దాన్ని టచ్ చేయవద్దు అని అది సింబాలిక్గా అలా చెప్పిద్ది.
కనపడుతుంది. ఎక్కడన్నా ఉంటాయా? ఎక్కడన్నా మనకుండవు అనుకుంటా.
మళ్ళీ మళ్ళీ
గడ్డికొండ ఇక్కడ బాగుంది, ఎక్సలెంట్గా వస్తుంది ఫొటోస్. మీరు ఇక్కడ దిక్కుండా ఎక్కడికో వెళ్ళారు.
టీ అయితే
గడ్డికొండ మీద కూర్చొని రిలాక్స్ అవుతున్నారు. ఆడ వెళ్ళిపోతున్నాడు చూడండి ఎక్కడికో. ముళ్ళు అవి ఉంటాయి, గుచ్చుకుంటాయి.
బండి వెనక్కి వచ్చేస్తుంది.
ఎవరు పాపం
బాగుందా మమ్మీకి?
ఇట్రా జాయ్.
మీరు వెళ్ళలేదే కిందకి దిగలేదా లోయలోకి?
మట్టి ఉందన్న మొత్తం మన కావాలి.
ఆహా, మళ్ళీ కాళ్ళు కడుక్కోవాలి వ్యాన్ ఎక్కాలంటే.
నేను భయపడి వెనక్కి వెళ్ళిపోయా, మళ్ళీ బురద అయిద్దాం, మళ్ళీ ఆయన ఫీల్ అవుతున్నాడు.
వద్దులే, ఎందుకు మళ్ళీ వ్యాన్ అంతా పాడవుతుంది.
పాపానా? హల్లెలూయా హల్లెలూయా.
కింద నుంచి హనీ అయితే పిలుస్తుంది, ఓ అరుస్తున్నారు వీళ్ళు కిందకి దిగామని చెప్పి. గడ్డికొండ ఈ లోయలోకి అయితే దిగిపోయారండి. ఎక్కడికి వెళ్ళిపోయారు చూడండి, అరుస్తున్నారు అక్కడి నుంచి. ఏం చేస్తున్నారు? చేపలు పడుతున్నారా? చెప్పులు కడుక్కుంటున్నారా? కడుక్కొని త్వరగా వచ్చేయండి.
వీళ్ళైతే కిందకైతే లోయలోకి అయితే దిగారు కదండి. దాని అయితే కింద అక్కడ బండరాళ్ళ మీద కూర్చొని మామిడికాయ అయితే తింటున్నాడు. వీళ్ళైతే ఇక మరి వ్యాన్ ఎక్కాలిగా చెప్పులు కడుక్కొని మరి చేత్తో పట్టుకొని వస్తారేమో, అప్పుడు కాళ్ళకు బురద అంటిద్ది. మరి ఏం చేస్తారో చూద్దాం. వీళ్ళు చూసారండి ఎక్కడికి వెళ్ళిపోయారో. వీళ్ళు ఇంకా ఇక్కడే ఉన్నారు. వీళ్ళైతే ఏకంగా ఆ ఫొటోస్ అవి దిగడానికి పొలాల్లోకి వెళ్ళిపోయారు, కిలోమీటర్ వెళ్ళిపోయారు. వీళ్ళు వస్తే త్వరగా వెళ్ళిపోదాం. వీళ్ళు చెప్పులు కడుక్కుంటున్నారు అక్కడ నీళ్ళలో దిగి. మరి కాళ్ళకు బురద అంటే దిగా చేత్తో పట్టుకొని వచ్చిన.
వారెవరు మేలు చేయు దేవుడవు, నిన్నే నే నమ్మితి నా దేవా. నిన్ను పోలిన వారెవరు మేలు చేయు దేవుడవు, నిన్నే నే నమ్మితి నా దేవా. నిన్నే నా జీవితమునకు ఆధారము చేసుకుంటి, నీవు లేని జీవితం.
వెళ్దాం రండి, ఇంకా వాళ్ళని పిలవండి పిల్లల్ని. మీరు వస్తే రాలేరు.
ఇంకా వాళ్ళు వచ్చామనండి అమ్మ.
మరి ఆయన ఎక్కడికి తీసుకెళ్ళిపోతే వాళ్ళు అక్కడన్నా ఆడుకుంటున్నారు.
పోనీ ఆడుకొని లే కాసేపు.
ఏం చేస్తారు మరి?
ఇంకెక్కడికి తీసుకెళ్ళాలి మిమ్మల్ని?
అదిగో చూసావా?
అవును, పిల్లలు అయితే ఇంకా నీళ్ళు అవి చల్లగా ఉన్నాయని, అటు వ్యూ పాయింట్ అవన్నీ బాగున్నాయని సరదాగా ఇంకా అలా తిరుక్కొని అలా చూసుకొని ఇంకా ఒక గంట గంటన్నర సేపు ఇంకా ఆడుకుంటూ ఉండిపోయారండి. ఇక మేము కూడా ఇంకా కిందకి దిగలేక పైన అయితే కూర్చుండిపోయాము కొంతమంది. ఇంకా మిగతా వాళ్ళందరూ దిగారు. ఇంకా వీళ్ళు కూడా వచ్చేస్తున్నారు నడుచుకొని. రండి ఇంకా వెళ్దాం.
మాకు కొద్దిగా కూడా అనలేదు. నాకు కూడా అంత ఏమంటలే అసలు కాదు నా కాళ్ళు.
ఆడుకున్నారా బాగా? చెప్పులు అవి శుభ్రం కడుక్కున్నారా?
చాలా నీట్గా కడుక్కున్నాను నేనైతే. చూడు ఎంత నీట్గా ఉన్నాను.
కడుక్కొని మళ్ళీ పడిపోయావు కదా నువ్వు. వస్తా వస్తా అర్థమవుతుంది, నిన్ను చూస్తేనే అర్థమవుతుంది. పొగ మంచి వచ్చేస్తుంది, ఇంకా వెళ్దాం పదండి. వ్యూ పాయింట్ అయితే బాగుందండి, చాలా అందంగా ఉంది. ఇంకా మన వాళ్ళందరూ కూడా ఇక్కడ నీట్గా గడ్డి అది ఉంది అని చెప్పి కూర్చున్నారు. ఫొటోస్ దిగారు ఇప్పుడు దాకా. ఇప్పుడు వీళ్ళు కూడా వచ్చారు కదా, మరి దిగుతారేమో ఇంకా చూద్దాం.
ఆయన ఏడ్చే తగిలేసింది. అయినా
రండి ఇంకా వెళ్దాం, చీకటి పడిపోతుంది.
నా కాళ్ళు.
తలుసుకొని తలుసుకొని నవ్వుకుంటానే ఉంటుంది.
రండి హనీ.
ఏ ఏ ఇటు చూడు ఒకసారి, ఇటు చూసావా?
ఎందుకు చూడలో ఇప్పుడు దాకా అదే చూశారు వీళ్ళు.
Touch me not, touch me not ఇది.
ఆటలతోనే ఆడాం ఇప్పుడు దాకా.
అవి చెట్ల ఎక్కడ ఆపేది ఉండదు మళ్ళీగా.
రాత్రి ఆకలేస్తుందండి వీళ్ళకి.
మేతకి ఆపుతానంటే ఇంతటి ఆపనివ్వలేదుగా.
అక్కడ ఏం లేవు.
త్వరగా రండి, వెళ్ళిపోదాం. త్వరగా చూసుకోండి ఏదో ఒకటి రూము.
ఇవాళ అంతా అయినా మేతే, ఇవాళ ప్రోగ్రామ్ ఏం లేదు. మీ ఇష్టమేక ఇవాళ, మీ ఇష్ట రాజ్యమేక, మేతకే ఆపుతారు ఇప్పుడు.
వాటర్ అలా వస్తున్నట్టు
ఏ పదండ్రా, పదండి ఇంకా చాలు,
అలా
పదండి ఇంకా ఎక్కండి వెళ్దాం. ఆకలేస్తుంది బా, అక్కడ మేత ఉందండి ఎదర, ఎదరి నెక్స్ట్ స్టాపే.
ఈ కొండ కూడా ఎక్కేద్దాం అనుకున్నాను. మేతకా ఇక్కడ డాన్ గడి చెలరేగిపోతాడుగా.
మేత కావాలి పద, రెచ్చిపోయాక నువ్వు.
సింపుల్ బర్స్ట్ అయిపోయిందిరా. ఏం అవసరం లేదు, సింపుల్ బర్స్ట్ అయింది.
ఏ బురదలో మళ్ళీ తొక్కొద్దు.
అక్కడ ఎవరు అంత పెద్ద గుంటలో వేసారు.
మన వ్యాన్ అయితే అక్కడ ఆపామండి సైడ్కి. ఇక్కడ వేరే ప్లేస్లు కూడా చాలా అయితే ఉన్నాయి, కానీ ఈ రోడ్డు ఇలాగే ఉందండి. వ్యాన్ పక్కన పెడతాకి ప్లేస్ లేదు. అంటే ఒకవేళ వ్యూ పాయింట్ ఉన్నా ఆ వ్యాన్ కొంచెం ఎదర పెట్టుకుని వెళ్ళాల్సి వస్తుంది. అంత దూరం నడవడం ఎందుకులే అని చెప్పి కొన్ని అయితే మేము స్కిప్ చేసుకుంటూ వచ్చేసాం. ఈ రోడ్డు మరి ఎప్పటికి పూర్తి అయిద్దో. బయలుదేరిపోయాం మనం. ఇంకా అక్కడ ఒక గంట గంటన్నర ఆడుకున్న తర్వాత చూస్తున్నారు కదా రోడ్స్ అయితే ఎలా ఉన్నాయో. కొంచెం ఈ రోడ్స్ వల్ల కూడా మనకి చాలా లేట్ అవుతుందండి, కన్స్ట్రక్షన్ జరుగుతుంది కాబట్టి. అటు ఒక రూట్ ఉంది, మరి ఏంటిదో తెలియదు కానీ మరి కార్లో యాగున్నాయి. ఇంకా పాడేరు దగ్గరలోకి అయితే మనం వచ్చేసామండి. ఈ మంచి మంచి సీనరీస్ అయితే సైడ్ సీన్స్ చూసుకుంటా వచ్చామన్నమాట. ఇక్కడ నుంచి అరకెళ్ళ రూట్లో కూడా చాలా బాగుండిద్దండి. కాకపోతే ఇంకా మనం ఈరోజు పాడేరులో స్టే చేద్దామని చెప్పి మనం పాడేరు అయితే వచ్చాము. ఇవన్నీ చూసుకొని ఇప్పుడు మనం పాడేరు వెళ్ళి రూమ్ అయితే ఎత్తుక్కోవాలండి. ఇంకా ఇదైతే పెద్ద ఘాటే అండి. డౌన్ అయితే దిగుతున్నాం మనం.
హలో.
డౌన్ దిగి ఊళ్ళోకి అయితే వెళ్ళాలి మనం పాడేరు.
అండి. ఏం లేదు, ఇప్పుడే దగ్గర వస్తున్నాం, ఇంకా దగ్గరలో ఉన్నాం. పాడేరు ఏం పేరు చెప్పావు? అది వర్మ ఇన్నా
టీచర్
ఎవరికి చెప్తుంది, ఎవరిలో అడిగితే చెప్తారా?
టీచర్ వాళ్ళు
పాడేరు అయితే వచ్చామండి. ఇంకా మనం హోటల్ రూమ్ కోసం అయితే వెతుక్కుంటున్నాం.
అదే అబౌట్
పాడేరు అంటే కొంచెం ఈ చుట్టుపక్కల ఉన్న అన్ని ఊళ్ళకి కూడా పెద్ద సిటీ అన్నమాట.
వస్తారులే
చాలా గ్రామాలు ఎక్కువగా ఉంటాయి కదా ఇక్కడ, కొంచెం సిటీ అయితే ఇదండి.
అరే ఈ పంట పండిందిరే, చీకుల స్మెల్ వచ్చేస్తుంది.
ఇప్పుడు మనం హోటల్ రూమ్ కోసం వెతుకుతున్నాం.
నడుచుకుంటా దిగి రండి, అలా కాలు కాలు
ఏం కాదు.
ఇక్కడ ఒక లాడ్జ్ ఉంది, హోటల్ వర్మ ఇన్. మరి చూద్దాం లోపలికి వెళ్ళి.
అంటే హోటల్కి వెళ్ళిపోయారు, అలా వస్తే పిల్లలు వస్తారులే.
పాడేరులో రూమ్స్ అయితే తీసుకున్నామండి. అంటే మేము 12 మంది ఉన్నాం, మొత్తం 3 రూమ్స్ అయితే తీసుకున్నాం. ఇంకా ఇప్పుడే చెక్ ఇన్ చేసాం అనమాట. అమౌంట్ మొత్తం కట్టమన్నారు. ఇంకా హనీ అయితే అమౌంట్ పే చేస్తుంది. రూమ్స్ అయితే చూద్దాం. అంటే ఇప్పుడేగా తీసుకుంది. ఒక త్రిపుల్ రూములు 2, డబల్ రూము ఒకటి అనమాట. అడ్జస్ట్మెంట్ చేస్తున్నారు ఎవరెవరు ఎక్కడ పడుకోవాలి ఏంటి అన్నది. రూమ్స్ అయితే బాగున్నాయి నీట్గా, హోటల్ రూమ్స్ కాబట్టి. వైఫై పాస్వర్డ్ చెప్పారా? అక్కడ రాసి ఉండిద్ది, అక్కడ చూడండి. ఓన్లీ ఇది నైట్ మనం స్టే చేసి మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేచి వెళ్ళిపోవాలి. నైట్ పడుకోవడానికి మాత్రం ఇక్కడ రూమ్స్ తీసుకోవాలి. ఇంకా మన టూరిస్ట్ ప్లేస్ అంటే అంతేగా, అందరూ పగలంతా సైట్ సీన్స్ చూసినా నైట్ రూమ్ తీసుకోవాలి. ఎంత కాస్ట్ అయినా తప్పదు. రూమ్ అయితే బాగుందండి.
చూడరా ఛాన్స్ దొరికినప్పుడు నీది అయిపోయింది.
ఇదైతే సింగిల్ రూమ్ అండి. దీంట్లో మన ఆంటీ, మోషే, అన్న వీళ్ళు ముగ్గురు అయితే ఒక ఫ్యామిలీ కాబట్టి ఒక ఫ్యామిలీకి అయితే ఒక ఈ రూమ్ ఇచ్చాం. ఎలా ఉంది రూమ్? బాగానే ఉందా జాయ్ గారికి?
బాగుందన్న, చాలా బాగుంది.
సరిపోయిందిగా బెడ్ ముగ్గురికి.
సరిపోద్ది.
పిల్లలేరి ఆ రూమ్లోనా?
దోమలు వచ్చేస్తున్నాయి అంట తలిపేసి వాళ్ళకి కొంచెం
పిల్లలకు ఒక రూమ్ ఇచ్చాము, పిల్లలకు ఒక రూమ్ ఇచ్చాము.
అసలు ఏం తింటారో మీ ఇష్టం, తెచ్చుకోండి.
సుహాసినికి,
అసలు చుట్టుపక్కల మొత్తం ఫుడ్డే.
మీ అక్కకి, నీకు, నాకు, ఈ గుంటకి వాగుతూనే ఉంటది ఈ రూము.
అమ్మాయి ఒకసారి టీ తెస్తారా అని అడిగిరా వెళ్ళి.
టీయా
ఇక్కడ బెల్లుండి చూడు, నొక్కితే వస్తాడు.
మోసే వాళ్ళకేమో సింగిల్ రూము
ఎక్కడ?
టీ సర్వీస్ ఉంటుందా అండి అని అడిగిరా.
అది బెల్లి. ఆహా, తెస్తాడు బెల్ నొక్కితే.
ఉంటుంది, తెస్తారు.
ఆ బెల్ నొక్కితే వస్తాడు హనీ.
అది మన ఐదుగురికి ఈ రూము, పిల్లలు నలుగురికి ఆ రూము, మన ఆంటీ వాళ్ళ ముగ్గురికి ఆ రూము.
అలా తిరిగి జగన్
నలుగురికి ఒక రూమ్ వాళ్ళకి.
వాళ్ళది మనది సేమ్ రూము, కాకపోతే మనం అడ్జస్ట్ అవ్వాలి.
బాగానే ఉందా రూమ్? పర్లేదా?
చాలా బాగుంది.
రాత్రి సరిగ్గా దొరకలేదు రూము
పడుకోవాలి ఇప్పుడు హాయి.
పాపం ఈ 2 రోజులు ఆ పల్లెటూరులో, గ్రామాల్లో తిరిగి తిరిగి ఈ పిల్లకైతే ఫాస్ట్ ఫుడ్, జంక్ ఫుడ్ ఏం దొరకలేదండి తినడానికి. అక్కడ ఏం దొరకవు కదా! ఎక్కడో ఒక 50, 60 కిలోమీటర్ల దూరంలో ఒక షాప్ ఉండేది. టీ తాగడానికి కూడా మాకు చాలా కష్టం అయిపోయేదనమాట. అదంతా అనిపించి అనిపించి ఒకేసారి ఇక్కడ ఊరు చూడంగానే ఎగ్ పఫ్లు, చికెన్ పఫ్లు ఇవి తెచ్చుకొని తినేస్తుంది. టీ చెప్తాం ఆగమ్మాయి తాగుదు కానంటే ఈలోపే వెళ్ళి కొనుక్కొచ్చేసుకుంది.
టీ తాగదామా? చికెన్ పఫ్ అంటే
2 రోజులు పాపం నోరు కట్టుకొని అలా ఉన్నారనమాట.
ఎంత అంటే చికెన్ పఫ్? చికెన్ పఫ్ ఒకటి హాఫ్ హాఫ్ తిని టీ తాగొచ్చాను.
రెండు సబ్
ఐదే ఉన్నాయి. మేము ముగ్గురు అక్కడ నుంచున్నాము, చీకులు తీసుకుని వాళ్ళు ఎదురుకెళ్ళారు. ఇంకెక్కడ ఉన్నాయో చూసి వస్తామని.
ఏం తెచ్చారు అయితే? మన అంటే ఏం తిందంట?
లేదంట,
చీకులు తెచ్చుకున్నారా మీరు?
లేవు, అయిపోయినాయి.
ఉన్న వరకు ఇచ్చేయమన్నారా?
ఏం తెచ్చు.
ఆవిడైతే తినేయండి అంది. ఆన్లైన్ తెచ్చా.
ఇది ఎవరిది దాసారు ఒకటి?
అది వాళ్ళిద్దరికి.
జాన్సన్ విను రాజెట్.
ఇగో నీకు మూడు ముక్కలు, నాకు మూడు ముక్కలు.
ఇంకా అండి.
నీ డబ్బులు నాకు.
అదిగో నెల రోజులైంది. మా అక్కడ పనికి వెళ్ళారు కదా పోయిన సంవత్సరం ఉంది, ఇప్పుడు
ఏంటి మీరు ఎగ్ దోశ తెచ్చుకున్నావా?
దోశ తెచ్చుకున్నా.
దానివల్ల తేడా వచ్చింది.
ప్లెయిన్ దోశ.
ప్లెయిన్
Plain
అది ఆనియన్ దోశ.
దోశ తెచ్చుకున్నారా?
dosa and onion dosa.
ఆనియన్ dosa నాది.
అన్నం తినేసేవాళ్ళంగా, కోడికూర ఉందిగా వేడిగా, చల్లగా ఉన్నదా నా కోడికూర?
అన్నం తింటా, ఇది తినేసి తింటా కొద్దిగా. కాదు తింటా.
ప్లెయిన్ దోశ తినాలనిపించిందా నీకు?
Joy Joy
onion dosa
పొద్దున్న తినలేదు అక్కడ?
పొద్దున్న తిన్నా దోశ దోశ అసలు అక్కడ
తిన్నా.
బాగుందంటగా అక్కడ.
పొద్దున్నే బాగుంది,
అసలు ఎక్సలెంట్ అసలు వాళ్ళ టిఫిన్.
టిఫిన్ బాగుంది. నేను పూరి తిన్నా.
చాలా బాగుంది టిఫిన్.
Joy Jayamma Joy
మళ్ళీ అక్కడికి వెళ్ళి టిఫిన్ చేస్తే పద్దలేదు.
నేను మళ్ళీ.
hi చెప్పు, హాయ్ చెప్పు.
చాలా బాగుంది.
జాయిగాడు ఏం తింటున్నాడు?
దోశ, ప్లెయిన్ దోశ.
ఏరా మండట్లేదు నీకు?
ఊరేసుకుని వస్తాడు అక్కడ తీసుకెళ్తాను.